ఎన్ గోల్డ్ మీ విశ్వసనీయ ఆత్మీయ నేస్తం.
వీటీవీకి స్వాగతం. ఈరోజు మన ముందుకి లైఫ్ కోచ్ డాక్టర్ నంది మండలం వేణుగోపాల్ గారు వచ్చారు. వారిని అడిగి ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి మీకు వీటీవీ ప్రేక్షకులకి.
Thank you sir. So daily రొటీన్లో మనం protein, fiber ఎంతవరకు తీసుకోవచ్చు అండ్ వాటి వల్ల ఏమైనా health బెనిఫిట్స్ ఉన్నాయంటారా?
ఓకే, fiber అనేది చాలా చాలా మంచిది. అలాగే protein కూడా చాలా మంచిది. మీకు చిన్నప్పటి నుంచి పిల్లల దగ్గర నుంచి ముసలివాళ్ళ వరకు protein వాళ్ళ వృద్ధి కోసం చాలా అవసరం. మీకు protein అనేది మజిల్ బిల్డప్ కోసం ఎక్కువ పిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు కూడా ఆ వయసును బట్టి తగినంత ఖచ్చితంగా protein తీసుకోవాలి.
కరెక్ట్.
మీకు బరువును బట్టి, వాళ్ళ ఏజ్ని బట్టి ఆ ప్రోటీన్ని క్యాలిక్యులేట్ చేసి తీసుకోవాలి. సో protein శాకాహారులకి హై protein రాజ్మా నుంచి, తోటకూర, పాలకూర, బచ్చల కూర, రకరకాల సోర్సెస్ నుంచి మనకి వస్తుంది. అదే నాన్ వెజిటేరియన్కి ఎగ్స్, మీకు protein, మీటు, లేకపోతే ఫిష్, రకరకాలుగా ఇలా వస్తుంది. ఎక్కువ ఈ వెజిటేరియన్స్కి మునగాకు నుంచి, లేకపోతే డైరీ ప్రోడక్ట్స్ తినే వాళ్ళకైతే పాలు, పెరుగు, నెయ్యి ఇలా వాళ్ళ వైపు. protein అనేది సోర్సు, ఏ మంచి సోర్స్ని ప్రతిరోజు ఉపయోగించుకొని వాళ్ళకి తగినంత protein ఉంటేనే మజిల్ బిల్డప్ అవుతుంది, గ్రో అవుతారు ఎదిగే వాళ్ళల్లో. ఈ ముసలి వాళ్ళల్లో కండరాలు వీక్ కాకుండా అవి సస్టైన్ అయ్యేదానికి ఉపయోగపడుతుంది. అదే fiber అయితే, fiber అనేది డైజెషన్ సిస్టంలో గట్ health, మంచి బ్యాక్టీరియాని వృద్ధి చేయడంలో చాలా చాలా ఉపయోగపడుతుంది. ఆ fiber క్వాంటిటీ, పీచు పదార్థం ఎక్కువ తీసుకోవడం వల్ల మీకు ఆరోగ్య అజీర్తి సమస్యలు కానీ, గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ లేకపోవడం, లేదంటే ఫ్రీగా మోషన్కి వెళ్ళేదానికి అవకాశం కల్పి చాలామంది కాన్స్టిపేషన్ ఈ రోజుల్లో చాలా ఉంది.
అవునవును. కరెక్ట్.
వాటర్, ఈ fiber వాటర్ మంచిగా తీసుకుంటే ఫ్రీ మోషన్ అవుతుంది. తద్వారా మంచి బ్యాక్టీరియా కూడా ఇంప్రూవ్ అవుతుంది. మీకు బౌల్ మూమెంట్ సా సాఫ్గా అవుతుంది. అంటే చాలామంది మీకు టాయిలెట్కి పోతే చాలా ఇబ్బంది పడుతుంటారు ఆ మోషన్ రాక, అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి. ది అజీర్తి సమస్యలు లేకపోతే హెడేక్, మైగ్రేన్ సమస్యలు, రకరకాలు చాలా రకాల సమస్యకి ఈ విరుగుడు అనమాట. వీటన్నిటికీ fiber అనేది చాలా దోహదపడుతుంది. కాబట్టి మీరు fiber మంచి రిచ్ ఫుడ్స్ని, ఇవి రెండోది ఈ protein ఉండే వాటిని రోజు ఆహారంలో ఉండేటట్టు చూసుకోండి. నమస్కారం.
తప్పకుండా సార్, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో వ్యూవర్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మర్చిపోకండి మా వీటీవీని సబ్స్క్రైబ్ చేయడం.